ప్రైజ్ ది లార్డ్. ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు షేర్ చేయగలరు. మోసే సుఖోపవాస నలభై రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను ఈ Biblemission Dyanalu ఛానల్లో విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్లో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును ఐగుప్తు దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈరోజు పదో రోజు కావున నిర్గమకాండం పదో అధ్యాయం తప్పక చదవండి. ఆ విధంగా నలభై అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి. జూలై
రెండు వేల ఇరవై ఐదు సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్యవాగ్దానం.
కీర్తనల గ్రంథం నూట పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం. దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వాయిద్యము గెలుచును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యెహోవాను స్తుతించుడి. ఎందుకనగా యెహోవాయందు భయభక్తులు గలవారు ధన్యులు. అట్టివారముగా ఆయన ఆజ్ఞలు పాటించుచు నడుచుచు ఆయన మార్గంలో అధికంగా ఆనందించుచు ఉండే స్థితిని మనం కలిగి ఉండాలి. దేవుని యొక్క విశ్వాసంలో కొనసాగుతూ ఆయనని నిరంతరం ఆరాధించు మన సంతతి, మన సంతానం పిల్లలు భూమి మీద బలంగా దృఢంగా నిలిచేటట్లు ఉంటే విధముగా జీవితాలు వెలిగింపబడతాయి. అలా నింపుకునే వారంగా మన యొక్క ప్రార్థనలు కొనసాగించాలి. దేవుని పిల్లలంగా మనం ఈ లోకంలో మెలగాలి. యథార్థవంతులుగా జీవించటానికి దేవుని వాక్యము, ఆజ్ఞలు ఎంతో ఉపయోగపడతాయి. మన వంశములు తరతరముల వరకు దీవింపబడతాయి. కలిమి సంపద మనల్ని దాటిపోదు. దేవాది దేవుడు నిత్యము మనల్ని పచ్చిక బయళ్లపై పరుండ చేయువాడుగా, శాంతికరమైన జలముల నొద్దకు నడిపించువాడుగా మనతోనే ఉంటూ మన ఇంటిలో చీకటి ఆవరించకుండా వెలిగించి కరుణా కటాక్షం వాత్సల్యాలతో నీతి గలవారముగా నిలిపి దీపముగా మనల్ని వెలిగించువాడుగా నిరంతరం దీవెనలు ఆశీర్వాదాల వర్షం కుమ్మరిస్తాడు. కావున ఎల్లప్పుడూ దయామయుడైన యేసుక్రీస్తును ఆరాధించే వారముగా తోటి వారి యందు దయాళత్వం చూపుచు మనకు కలిగిన దానిలో అవసరతలు ఉన్నవారికి అప్పిచ్చువారుగా ఉంటూ యేసయ్య ఇచ్చిన తలాంతులను నిలుపుకుంటూ భాగ్యములతో ఎట్టి వాయిద్యములనైనా గెలిపించు దేవుని నిరంతరం కృతజ్ఞత చెల్లించువారముగా ఉండాలి. నిత్యం నిలిచే సీయోను కొండవలె దృఢంగా ఆయన శిఖరమున యేసుక్రీస్తు నామమున మనల్ని నిలుపునుగాక. ఆమేన్.
ప్రార్థన. ఆశీర్వాదములకు కారకుడైన మా క్రీస్తు స్వామి, ఈరోజు ఈ వాక్య వాగ్దానం ద్వారా మాతో నేరుగా మాట్లాడి నీ బిడ్డలముగా మమ్మల్ని మా రాబడి అంతటిలోనూ చేయుచున్న పనులన్నిటిలోనూ ఆశీర్వదించిన విధానం కోసం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. రాబడిలో ఎదుగుదల లేక వ్యాపారంలో నష్టములు, కష్టములు, ఉపాధిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారి సమస్యలతో నీకు దూరమై నీ దీవెనలు పొందలేకపోవచ్చు, అప్పుల బాధలలో కొట్టుమిట్టాడుచున్నారు. అటు నీ ప్రియబిడ్డలందరి కొరకు నిన్ను వేడుకొనుచున్నాము. ప్రభువా, వారి యొక్క హృదయ వేదనలను ఎరిగిన దేవుడు వారి మనోవేదనల్ని ఆలకించి లక్ష్యపెట్టుము. అలాగే మేము చేయుచున్న విజ్ఞాపన ప్రార్థనలు నీ సన్నిధికి చేర్చుము. ఎందరో ఈ ప్రార్థనలో పాల్గొని మొరపెట్టుచుండగా వారందరి మనవులన్నీ నీ దీవెనల వర్షము కుమ్మరింప చేయుము. నీ నామమున ఎందరో శుభవచనములు తెలుపుచుండగా నీ దీవెనలు కుమ్మరించుము. ప్రతిరోజు మనల్ని నూతన వాగ్దానంతో నింపి నడిపించుము. వేలాది మందికి ఈ వాక్య వాగ్దానములు చేరుచుండగా చదువుచున్న నీ ప్రియ బిడ్డలపైన మాపై నీ కృపావర్షము కుమ్మరింపచేసి వర్ధిల్ల చేయము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరారాధనలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారణలోను, ఆపదలలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే స్వాంతన చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. మా పిల్లలను వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి అవన్నీ నీవే వర్ధిల్లింపచేయుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి అరవదంతలుగా నూరంతలుగా ఫలింపచేసి నీ సాక్షులుగా నింపమని ఈ వారమంతయు మీరు మీ రెక్కల చాటున మరుగుపరిచి నీ రెండవ రాకడ ఆలస్యమైతే మా జీవితకాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతలను భాగ్యములను నిండారుగా ఇచ్చి నీ బిడ్డలముగా మంచి నడవడిక కలిగి నీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, కాపుదల, నడుపుదల, ఆదాయముల ఆశీర్వాదములు, అభివృద్ధిని కుమ్మరించి ఆనంద ధైర్యముతో అభిషేకించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. గాడ్ బ్లెస్ you. అందరికీ మరణాత.